ఓం నమో బ్రహ్మాదిభ్యో బ్రహ్మ విద్యా సంప్రదాయ కర్తృభ్యో వంశ ఋషిభ్యో మహద్భ్యో నమో గురుభ్యః. ఓం నారాయణ సమారంభాం శంకరాచార్య మధ్యమాం అస్మదాచార్య పర్యంతాం వందే గురు పరంపరాం. ఓం సదాశివ సమారంభాం శంకరాచార్య మధ్యమాం తత్వవిదానంద పర్యంతాం వందే గురు పరంపరాం. ఓం సహనావవతు సహనౌ భునక్తు సహ వీర్యం కరవావహై తేజస్వినావధీతమస్తు మా విద్విషావహై. ఓం శాంతిః శాంతిః శాంతిః. హరిః ఓం తత్సత్. పూజ్య గురుదేవులు తత్వవిదానంద సరస్వతి స్వాముల వారి దివ్య చరణారవిందములకు ప్రణమిల్లుతూ పరిపూర్ణ పరబ్రహ్మస్వరూపులకు ప్రియాత్మ బంధువులారా, ఓం. మనం స్తోత్రమంజరి విచారించుకుంటున్నాం. అందులో 135వ పేజీ. ఇప్పుడు 8వ శ్లోకం అయ్యింది. కానీ దాంట్లో కొద్దిగా చెప్పాలనుకున్నాను. సరే, 9వ శ్లోకం. యస్యాంతం నాదిమధ్యం
యస్యాంతం నాదిమధ్యం
నహి నామగోత్రం న సూత్రం నో జాతిర్నైవ వర్ణో న భవతి పురుషో నో నపుంసో న చ స్త్రీ నాకారం నో వికారం నహి జనిమరణం నాస్తి పుణ్యం న పాపం నో తత్వం తత్వమేకం సహజ సమరసం సద్గురుం తన్నమామి. ఓం. జిజ్ఞాసు ఏమి తెలుసుకోవాలి, అతను సాధనలు ఎలా ఉండాలి అనేటువంటి దాని గురించి మనం పై శ్లోకంలో తెలుసుకున్నాం. జపేచ్ఛ ప్రణవం నిత్యం అంటే నిత్యము ప్రణవమును జపించవలెను.
ప్రణవం నిత్యం జపము
జితాత్మ, ఆత్మ అంటే ఇక్కడ మనస్సు, మనస్సుని తన అధీనములో ఉంచుకొనవలయును, జయించవలయును.
జయించు.
విజితేంద్రియ, ఇంద్రియములన్నింటినీ విశేషముగా జయించవలయును.
విశేషం.
పఠేత్ ఉపనిషత్ వాక్యం, ఉపనిషత్తులు, ఉపనిషత్తుల యందలి వాక్యములను చదవవలయును అని అన్నారు.
ఉపనిషత్తు
ఉపనిషత్తులు, ఉపనిషత్ అంటే వేదము, ఋగ్వేదము, యజుర్వేదము, సామవేదము. ఋగ్వేదము 21 శాఖలు, యజుర్వేదము 57 శాఖలు, సామవేదము 1000 శాఖలు. ఇది పరిస్థితి. ఈ శాఖలు ఒక్కొక్క శాఖకు చివర ఉంటుందే ఆ చివర ఉండేటువంటి అధ్యాయమును లేదా చాప్టర్ని ఉపనిషత్ అంటారు. ఒక్కొక్క ఈ 21 శాఖలు ఉన్నాయిగా, ఈ 21 శాఖలలో ఒక్కొక్క శాఖకు ఒక్కొక్క దాంట్లో 20 చాప్టర్లు ఉండొచ్చు, కొన్నింటిలో 40 చాప్టర్లు ఉండొచ్చు, కొన్నింటిలో 50 చాప్టర్లు కూడా ఉండొచ్చు. అట్లా ప్రతి శాఖకు చివరలో ఒక ఉండేటువంటి శాఖ ఏదుందో ఆ శాఖను ఉపనిషత్ అంటారు. ఈ శాఖలలో మొదటలో ఉండేటువంటివి కర్మను గురించి చెప్తాయి. కర్మ అంటే ఈ భగవద్ ఆరాధన రూపంగా కర్మను ఎలా చేయాలి, కర్మను ఎలా చేయాలి అనేటువంటి దానిపైన 80% మంత్రములు కర్మను గురించి చెప్తాయి. 15% మంత్రములు ఉపాసనను గురించి చెప్తాయి. 5% శ్లోకములు జ్ఞానమును గురించి చెప్తాయి. ఈ క్యాలిక్యులేషన్స్ నేను చెప్పింది కాదు, స్వామీజీ చెప్పారు. అంటే ఇప్పుడు క్వాంటిటీ దేనికి ఎక్కువ ఉంది? కర్మకి ఎక్కువ ఉంది. కర్మ చేసేదానికి 80% ఉంది, 15% ఉపాసనకి. అంటే ఉపాసన అంటే భగవంతుణ్ణి సంబంధించి ఉపాసన చేయుట, భక్తి. తర్వాత భగవంతుని ఎలా ఉపాసించాలి అనేటువంటిది, అది ఉపాసన. అది 15% ఉంది. కేవలం 5% మాత్రమే జ్ఞానమును గురించి ఉన్నది. ఇప్పుడు దేనికి ప్రభావం ఎక్కువ ఉంటుంది అంటే 80% దానికి ప్రభావం ఎక్కువ ఉంటుంది.
కర్మ
80% ఎక్కువ ప్రభావం ఉండినా అది ఎప్పుడు రాణిస్తుందంటే ఈ 5% ఉంది చూడండి, ఈ 5%కి అనుగుణంగా ఉంటే దానికి విలువ. ఉపాసన ఉందిగా, ఉపాసన కూడా ఈ 5%కి సంబంధించి అనుబంధంగా ఉంటే దానికి విలువ. అట్లా లేదని అనుకోండి,
అర్థము
ఇవి రెండింటి ప్రభావము వ్యర్థం.
ఇప్పుడు మూడవ భగవద్గీత యందు మూడవ అధ్యాయము మనకు కర్మయోగం. కర్మయోగం కదా మూడవ అధ్యాయము. నియతం కురు కర్మత్వం కర్మజ్యాయో హ్యకర్మణః శరీరయాత్రాపి చ తే న ప్రసిద్ధ్యేద కర్మణః యజ్ఞార్థాత్ కర్మణో అన్యత్ర లోకోయం కర్మబంధనః.
కర్మబంధ.
అంటే నీకు నియమించబడిన కర్మను నీవు చేయవలెను. కర్మజ్యాయో హి అకర్మణః, కర్మ చేయకుండా ఉండకూడదు, కర్మ చేయాలి. కర్మ చేయకుండా ఉండిపోయినామని అనుకోండి, ఆ శరీరము యాక్టివ్గా ఉండదు, మనస్సు యాక్టివ్గా ఉండదు. శరీరము మనస్సు యాక్టివ్గా లేకపోతే రాను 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 ఆ శరీరము మనస్సు పతనమవుతుంది. జ్ఞానమును గురించి తెలుసుకోవాలనంటే కర్మను చెయ్యాలి. అయితే ఈ కర్మని నియతం, నీకు నియమించబడిన కర్మను చెయ్యాలి. అట్లాగని ఎంతసేపు నువ్వు నీకు నియమించబడిన కర్మను చేసుకుంటుంటావా అంటే, నీకు నియమించబడిన కర్మను కూడా యజ్ఞరూపముగా మార్చుకో. నీకు నియమించబడిన కర్మను ఏం చేయాలి? యజ్ఞరూపముగా మార్చు. అంటే నువ్వు చేసే కర్మ యజ్ఞం కావాలి. యజ్ఞం కావడం అంటే భగవదార్పితంగా నువ్వు ఆ కర్మను చేస్తే వివేక రూపంగా తెలుసుకుని, అక్కడ కర్మేంద్రియాలు ఉన్నాయి, ఇక్కడ మనస్సు ఉంది, చైతన్యం ఉన్నది. ముందరొచ్చేసి ఈ కర్మేంద్రియాలు, ఈ మనస్సు సత్వగుణం రజోగుణం తమోగుణం నుండి వచ్చినటువంటివి ఇవి. సత్వగుణం రజోగుణం తమోగుణం యొక్క సమిష్టి సత్వగుణము నుండి, సమిష్టి సాత్వికాంశం నుంచి మనస్సు వచ్చింది. సత్వగుణం రజోగుణం తమోగుణం యొక్క సమిష్టి రజోగుణాంశం నుంచి ప్రాణం వచ్చింది. సత్వగుణం రజోగుణం తమోగుణము యొక్క సత్వగుణాంశం అంటే ఒక్కొక్క దాని యొక్క సత్వగుణాంశము నుండి శబ్ద స్పర్శ రూపరస గంధములు ఏవైతే ఉన్నాయో వాటి యొక్క ఒక్కొక్క దాని భాగము నుండి సత్వగుణము రజోగుణం తమోగుణం మూడింటికి అవుతాయి. శబ్దము, స్పర్శ, రూపము, రసము, గంధం ఉంది. దానిలో ఇప్పుడు శబ్దం తీసుకున్నాం అనుకోండి, ఆ శబ్దం అనేటువంటిది ఏమైందంటే మూడు గుణాలతో అయింది. శబ్దము మూడు, సత్వగుణం రజోగుణం తమోగుణం. ఇప్పుడు శబ్దం యొక్క సత్వగుణము ఇక్కడ జ్ఞానేంద్రియంగా అయింది, శబ్దం యొక్క రజోగుణము ఇక్కడ కర్మేంద్రియంగా అయింది, శబ్దం యొక్క తమోగుణము బయట విషయముగా అయింది.
ఇప్పుడు శబ్దం మీకు వినిపిస్తుందా?
వినిపిస్తుంది.
ఏది వింటా ఉంది? ఏది వింటా ఉంది?
చెవులు వింటాను.
చెవి వింటా ఉంది. చెవి వింటుందిగా, చెవి వింటూ ఉంది. ఈ చెవి ఉంది కదా, చెవి జ్ఞానేంద్రియం. చెవి జ్ఞానేంద్రియంగా ఆ శబ్దమును చేస్తూ ఉండేది ఏది?
బయట
నోరు. నోరు చేస్తూ ఉంది. నోటిలో నుంచి శబ్దం వస్తుంది. నోరు కర్మేంద్రియం, వాక్ కర్మేంద్రియం. శబ్దం ఉందిగా ఇప్పుడు మధ్యలో, ఈ శబ్దము తమో గుణం. అర్థమవుతుందా? శబ్దం అంటే శబ్ద, స్పర్శ, రూప, రస, గంధ అనేటువంటి ఐదు సూక్ష్మ పంచమహాభూతాలు ఉన్నాయి. పంచమహాభూతాలు ఉన్నాయి కదా. ఈ పంచమహాభూతములు ఐదు: ఆకాశము, వాయువు, అగ్ని, జలము, భూమి. ఇవి స్థూలమైనటువంటివి. వీటికంటే ముందు సూక్ష్మంగా ఉండాలి. వీటికంటే ముందు సూక్ష్మంగా ఉంది.
సూక్ష్మంగా
దానిని తన్మాత్రలను అంటారు. అవి తన్మాత్రలు. మీరు నిద్రపోయినప్పుడు కల వస్తుంది. కలలో మీరున్నారు లేదా?
ఉంటాయి,
కలలో మీరున్నారే, ఆ కలలో ఉండే మీరు, ఇప్పుడుండే మీరు, ఈ శరీరం ఉందా అక్కడ?
ఉండదు.
ఈ శరీరం ఉండదు, కానీ మీరు అక్కడ ఉన్నారు. అది సూక్ష్మంగా ఉందన్నమాట. అలాగే ఈ స్థూలంగా ఉండే ఈ ప్రపంచం అనేటువంటిది రాకమునుపు సూక్ష్మమైనటువంటి పంచమహాభూతములు ఉన్నవి. ఆ సూక్ష్మమైనటువంటి పంచమహాభూతములు పంచీకరణ జరిగి ఒక్కొక్కటి ఒక్కొక్కటి వేరు భాగములైనాయి. అవి శబ్దం అనేదాన్ని ఒకదాన్ని తీసుకొని నేను చెప్తున్నా. ఇక్కడ శబ్దం అనేది ఒకటి తీసుకుంటే ఇప్పుడు అది సత్వగుణ రూపంగా శ్రోత్రేంద్రియమైనది. సత్వగుణము శ్రోత్రేంద్రియం, రజోగుణము వాగింద్రియము. పనిచేస్తుంది చూడండి శబ్దం. ఇప్పుడు నేను మాట్లాడుతూ ఉంటే మీరు వినేదానికి ఏం చేస్తారు? చెవులు ఇట్లంటారు.
చెవులు
అంటే శబ్దం వస్తూ ఉంటే శబ్దం దేని యొక్క గుణకము? ఏమయ్యా నువ్వు శబ్దం చేయకుండా మ్యూట్లో పెట్టుకోలేవా? ఈ శబ్దం యొక్క సత్వగుణమేమో శ్రోత్రేంద్రియము, శబ్దం యొక్క రజోగుణమేమో వాగింద్రియము, ఈ మధ్యలో వచ్చింది చూడు ఇది తమో గుణం మధ్యలో వచ్చింది ఏంది?
చెవికో
సౌండ్ వచ్చిందిగా, ఈ సౌండ్ తమో గుణం. ఇప్పుడు చూడండి, సత్వగుణం పనిచేయాలంటే రజోగుణము తమో గుణము ఈ మూడు వ్యవహారాలు జరుగుతున్నాయి చూడండి. ఇక్కడ నేను మాట్లాడుతూ ఉంటే మీకు వినాలంటే ఏం చేస్తారు మీరు? చెవుని ఇట్లా పెట్టి వింటారు.
చెవుని దగ్గర పెడతాం.
ఒకవేళ వినిపించకపోతే చెవుని ఇట్లా పెడతారా పెట్టరా?
పెడతాం.
అంటే శబ్దము రజోగుణము అయినటువంటి శబ్దం యొక్క రజోగుణం పనిచేసినప్పుడు తమో గుణాంశమైనటువంటిది బయట వచ్చినప్పుడు దాన్ని స్వీకరించే సత్వగుణం పనిచేస్తుంది. మూడింటికి సంబంధం ఉందా లేదా ఇక్కడ? ఇది గుణ గుణేషు వర్తంత. ఈ గుణములు ఉన్నాయి చూడండి, ఇక్కడేమో రజోగుణం పనిచేస్తే అక్కడ సత్వగుణం పనిచేస్తుంది, మధ్యలో తమో గుణం రెండింటిని కలుపుతుంది. ఇప్పుడు ఇది దీనిని తెలుసుకొని ఇక్కడ చేస్తే ఇది యజ్ఞం.
అంటే వినే ప్రతి శబ్దము తమోగుణమే అవుతుందండి.
ఏ శబ్దమైనా కానీ కాక ఆ మధ్యలో ఉన్నదే శబ్దం అంతా తమో గుణాంశమే.
మధ్యలో ఉన్న తమోగుణం, వెలువడేది రజోగుణం.
అవును, చూడండి ఎట్లా ఉంటుంది. అందుకే జిడ్డు కృష్ణమూర్తి గారు అన్నారు, వేద ఘోషయు బూతు మాటయు ఒకటే. వేద ఘోష అయినా శబ్దమే, బూతు మాట అయినా శబ్దమే. ఏం మాట్లాడతారు చూసారా? ఇప్పుడు యజ్ఞము మనము హోమగుండం చేసి ఆ హోమగుండంలో మంత్రం చెప్తూ యజ్ఞం నెయ్యి వేస్తే అది యజ్ఞం అని అనుకుంటున్నాం. ఇప్పుడు ఈ యజ్ఞము ఉత్కృష్టమైన యజ్ఞము. ఏ యజ్ఞం? ఇప్పుడు ఇది జరుగుతుందే ఈ యజ్ఞం. ఈ యజ్ఞం అంటే ఇప్పుడు ఇక్కడ జరుగుతున్నది కూడా ఉత్కృష్టమైనదే. కానీ నువ్వు మాట్లాడుతూ అక్కడ గ్రహిస్తూ ఈ మధ్యలో ఉండేటువంటిది జరుగుతుంది చూడు, ఈ మూడింటి ద్వారా ఇది జరుగుతున్నది అని గ్రహిస్తే అది యజ్ఞం. అప్పుడు మాట్లాడేటువంటి వాడు ఎట్లా మాట్లాడతాడు? ఓ పంచమహాభూతముల యొక్క ఇక్కడ రజోగుణం పనిచేస్తుంది, అక్కడ సత్వగుణం పనిచేస్తుంది, మధ్యలో దానికి సంబంధించింది కలుపుతా ఉంది. ఇప్పుడు గుణాల చేత కదా పనులు జరుగుతున్నాయి చూడండి. గుణములు గుణకార్యములు దీనికి దీనికి సంబంధం. ఇది యజ్ఞం అవుతుంది. ఇట్లా చేస్తే, ఇట్లా చేసేటువంటి వాడు ఏ స్థితిలో ఉంటాడు? వాడు పంచమహాభూతముల స్థాయికి చేరిపోతాడు. పంచమహాభూతముల స్థాయికి చేరిపోతాడు. అది విషయం. అలాగే ప్రతి ఒక్కటి వస్తుంది, శబ్దానికి అట్లా వస్తుంది, స్పర్శ రూపము రసము గంధము వీటన్నింటికి 1 1 1 1 3 3 3 అట్లా 15 అవుతాయి. ఈ 15 వ్యవహారాలు జరుగుతున్నాయి ఇక్కడ. దీనికంటే వేరే ఏది లేదు సృష్టిలో. సరే, ఇప్పుడు ఇది ఎందుకు చెప్తున్నామంటే ఆ కర్మ అనేటువంటిది ఉంది చూడండి. ఇప్పుడు కర్మే కదా మనం చేస్తున్నాం. ఇది ఈ కర్మ ఏమైపోయింది? యజ్ఞం అయిపోయింది. ఈ కర్మ యజ్ఞంగా మారిపోయింది. అట్లా కాకుండా వీడే కర్మ చేసుకుంటున్నాడు అని అనుకోండి, నేను మాట్లాడతాను, మీకు నచ్చితే పర్లేదు, నచ్చలేదని అనుకోండి మీరు తిరగబడతారు. ఇక్కడంటే ఇక్కడ మనం శాస్త్ర విచారం చేస్తున్నాం కాబట్టి బాగానే ఉంది. ఈ శాస్త్ర విచారంలో కూడా కొంతమంది వస్తారు. వాళ్ళు ఇక్కడ మనం శాస్త్రంలో అవి కూడా వస్తాయి. ఇక్కడ పఠేత్ ఉపనిషత్ వాక్యం అని ఉంది. ఇక్కడ ఉపనిషత్ వాక్యాల గురించి ఇప్పుడు చెప్తాను నేను. ఒకటి తీసుకొని వచ్చిన బృహదారణ్యకోపనిషత్తులో ఒక వాక్యాన్ని తీసుకొస్తా, ఆ వాక్యాన్ని చెప్తాను. ఆ వాక్యాన్ని చెప్తే దాంట్లో ఏముంటుందంటే సర్వం ఉండేది తనే ఆత్మస్వరూపము అవుతుంది. ఉపనిషత్ వాక్యం చెప్తారు. అప్పుడు వేరే వాడితో వేరే వాడు మాట్లాడేవాడు ఎవడున్నాడు? ఇది ఇప్పుడే మీకు అర్థం కాదు, నేను మళ్ళీ చెప్తాను. అంటే ఉండేది ఒకడే అయినాడు అని అనుకోండి, ఉండేది ఒకడే అయితే ఎవడు మాట్లాడేవాడు, ఎవడు వినేవాడు? మాట్లాడేవాడు వాడే, వినేవాడు వాడే.
వినేవాడు
చూడండి ఏమైపోయింది ఇప్పుడు ఇక్కడ, మాట్లాడేది వాడే, వినేది కూడా వాడే. అదే ఈ తత్వం తెలియలేదని అనుకోండి, అప్పుడేమవుతుంది? మాట్లాడేవాడు వేరే, వినేవాడు వేరే.
వేరే.
శాస్త్రం ఏం చెప్తా ఉందంటే మాట్లాడేది ఒకడే, వినేది కూడా ఒకడే. నేనే మాట్లాడుతున్నాను, నేనే వింటున్నాను. ఏమంటే భగవద్గీతలో భగవంతుడు వృష్ణీనాం వాసుదేవోస్మి పాండవానాం ధనంజయః అన్నాడు. అంటే వాసుదేవుడు, వృష్ణీనాం వాసుదేవోస్మి. వృష్ణి అంటే
వృష్ణి వంశములు
వృష్ణివంశం. వృష్ణివంశం అని అంటే యాదవ వంశంలో శ్రీకృష్ణుడు నేను చెప్తాను. ఎవరు చెప్తానది?
ఆయన
శ్రీకృష్ణుడు చెప్తున్నాడు. చెప్తానది శ్రీకృష్ణుడు కాదండి. శ్రీకృష్ణుడు చెప్తున్నాడు అయితే భగవద్గీతలో ఎవరు చెప్తున్నట్లుగా ఉంది అక్కడ? భగవాను వాచనుందా, శ్రీకృష్ణుడు వాచనుందా?
భగవాన్ వాచ.
భగవాను వాచ. అంటే భగవానుడు చెప్తున్నాడు. భగవానుడు చెప్తున్నాడు అంటే ఎవరు? మాయా విశిష్ట చైతన్యం చెప్తూ ఉంది. ఇప్పుడు చెప్తానది ఎవరు? మాయా విశిష్ట చైతన్యమైన.
అయినటువంటి
జై శ్రీమన్నారాయణ. కీస్ కావాలంట కీస్ కావాలంట కొత్త ఫంక్షన్ ఉందంట ఫంక్షన్ కొత్త కీస్
రాజు దగ్గరికి తీసుకో.
అవునా చెప్పట్నా?
తెలుసు.
సరే.
మాయా విశిష్ట స్వరూపమైనటువంటి ఆ సగుణ బ్రహ్మ మాట్లాడుతుంది ఇక్కడ. ఆ మాయా విశిష్ట స్వరూపమైనటువంటి సగుణ బ్రహ్మ మాట్లాడుతుంది. దానికి పేరు ఈశ్వరుడు, దానికే పేరు భగవాన్.
భగవాన్.
ఆ భగవానుడు మాట్లాడుతున్నాడు అక్కడ. ఆ భగవంతుడు చెప్తున్నాడు ఏమని, ఇక్కడ కృష్ణుడుగా ఉండేది నేనే, పాండవానాం ధనంజయ, ధనంజయుడుగా ఉండేది కూడా నేనే.
నేనే.
ఇప్పుడు చెప్తా ఉండేది ఎవరు, వింటా ఉండేది ఎవరు?
తనే తనే చెప్తున్నాడు.
చెప్పేది తనే, వినేది కూడా తనే.
వినే
రెండింటిలో ఏమైనా తేడా అంటే రెండు తనే అయిందిగా, చెప్పేది తనే అయింది, వినేది కూడా తనే అయింది.
అయింది.
ఇది చెప్తే ఇది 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 భగవద్గీతలో ఉండదు కదండి ప్రమాణం. అది భగవద్గీతలో ఉండే ప్రమాణం చెప్తే అంగీకరించరు వీళ్ళు. ఆ పాండవ అర్జునుడు ఎట్లా, అర్జునుడు కృష్ణుడు ఎట్లా అవుతాడు? కృష్ణుడు వేరే, అర్జునుడు వేరే, కృష్ణుని భార్యలు వేరే, అర్జునుని భార్యలు వేరే, కృష్ణుని భార్యలు వేరే, విష్ణువు భార్యలు వేరే, విష్ణు భార్యలు వేరే, శివుని భార్యలు వేరే. నేను మనం ఏం మాట్లాడేది? మనం చెప్తానే దేని గురించి? భగవద్గీతలో ఉండేది చెప్తున్నామా, లేకపోతే మనం ఏమన్నా కపోత కల్పనలు ఏమన్నా చెప్తున్నామా?
భగవద్గీత.
భగవద్గీతను చెప్తూ ఉంటే భగవద్గీతలో ప్రమాణం చూపించి కూడా మళ్ళా చెప్తూ ఉంటే దాన్ని అంగీకరించరు, దాన్ని అంగీకరించరు. ఏం చేయాలి? ఏం చేయాలి? ఏమీ చేయకూడదు.
అంగీకరించేదానికి జ్ఞానం లేదు. అది ఇంతవరకును ప్రచారంలో ఇట్లా విలావరిగా ఎవరు చెప్పలేదు. మహా మహా ఋషులందరూను ఏదో చెప్పేస్తారు, దాని అర్థాలు కూడా చెప్పలేరు. వాళ్ళని అడిగేకి మాకు భయము. ఇది దేంట్లో లేనే లేదు, దేంట్లో లేదు, ఆచరణలో లేనే లేదు. ఆచరణలో ఉంది అని మీరు చెప్తారు.
ఇప్పుడు
మీరు చెప్పినంత మాత్రమున ఎవరో జ్ఞానులు ఉండేవాళ్ళు, అది కరెక్ట్ అనేవాళ్ళు ఎవడో ఒకడు దాన్ని గ్రహిస్తాడు. మిగతా 99 మంది దాన్ని ఎక్కడికి ఏం చేస్తుందో చెప్పింది అది ఇదంతా కూడాను అది వాడుకలో లేదు. దాన్ని విశదీకరణగా చెప్పింది లేదు. అందుకే నేను మీరు చెప్పేటప్పుడు కూడా విశదీకరణ అని చెప్పి రాయమని చెప్పి చెప్పినాను. కాబట్టి ఇది ఇంత సులభముగా దాన్ని నమ్మే పరిస్థితిలో లేదు. నమ్మేది ఏదో ఒకరో ఇద్దరు నమ్ముతారు కానీ దాన్ని ఆచరణలో పెట్టాలంటే చాలానో వరకు అది పెట్టేకయ్యలే. ఇప్పుడు మీరు చెప్పి నమ్మలేదు అని అంటే ఎక్కడ దాన్ని నమ్మేది? అది తెలిస్తే కదా ఇదంతా చదివింటే దాన్ని మహర్షులు వాళ్ళు ఎవరన్నా దాన్ని ప్రచారం చేసింటే దాన్ని వినిండే వాళ్ళు ఎవరన్నా ఉంటే అది ఏదో చెత్త ఎక్కడో కోటికోరో లక్షకో ఉంటారు. అది ఎక్కడ అది ఇదో అయ్యే పరిస్థితి ఎప్పుడవుతుంది?
అందుకే
మీరు చెప్పి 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 మా మనసు మారితే అప్పుడు ఏదో చెప్తే అప్పుడు మేము చెప్తే కూడా నీకు భలే తెలుసు పో పో పో, ఎన్నో ఏళ్ళ నుంచి ఎన్నో కాలాల నుంచి దీని నుంచి మా తాతకాలం నుంచి దాని ముందు నుంచి వాళ్ళు అంతా కూడా ఇట్లా చేస్తూ ఉన్నారు. ఇప్పుడు రంగు చేస్తారు, గట్టిగా చేస్తారు. మెత్తగా చెప్పాలంటే రాత్రిలో నిద్ర వస్తుంది, ఎక్కడ నిద్రపోతాయి, ఎక్కడ చెప్పేది అవుతుంది, లక్ష రకాలుగా క్వశ్చన్లు వేసేస్తారు. ఏం చేసేది? ఇది కొంచెం అంతా ఇది కావాలంటే కొంచెం నిదానంగా
ఇక్కడ
ఈరోజు
అది కూడా కొంతమందికి
ఉపనిషత్తు
స్వామీజీ చెప్పిన ప్రవచనాలు కూడా లాస్ట్లో చెప్పారు స్వామి, అజ్ఞానం తొలగే వరకు తెలుసుకోలేరు, ఎప్పుడు అజ్ఞానం తొలగుతుందో అప్పటి వరకు తెలుసుకోలేరు అని
అర్థమయ్యేది. ఇప్పుడు అవి చెప్పిండే దాంట్లో కూడాను అర్థం జనాలకు కావాలా.
తర్వాత
లాస్ట్లో చెప్పిండారు. చాలా బాగా.
దాన్ని ఇంకా మీరు చాలా దూరం చెప్తే దాన్ని ఇంకా విశదీకరిస్తే
ఇప్పుడు అందుకే మీకు తెలిసిందే ఒకటి చెప్తాను, మీకు తెలిసిందే ఒకటి చెప్తాను.
మాకు
ఏదైనా ఒక పని చెప్పారని అనుకోండి, అది చేయలేదని అనుకోండి, మీరేమంటారు తెలిసినా, ఇదేమన్నా బ్రహ్మ విద్యనా
అంటారు.
అంటారా?
అంతే అండి, కామన్.
అందరికీ తెలిసిందే కదా. అంటే బ్రహ్మ విద్య అంటే ఏమి అక్కడికి అంత సులభంగా
తెలుసుకునేది అర్థమయ్యేది కాదు, తెలుసుకునే
అర్థమయ్యేది కాదు, చేసేది కాదు.
అర్థమయ్యేది కాదయ్యా. బ్రహ్మ విద్య అయితే మహా కష్టమైనది, ఇది చేసేదానికి ఏమి అని మన వాళ్ళు అంటారు.
తర్వాత సన్యాసం తీసుకునేటటువంటి ప్రతి వారు మీ దారిలో వెళ్ళి చెప్పేది తక్కువ అండి. అంటే అక్కడ సన్యాసం తీసుకున్న తర్వాత ఆ భగవద్గీతలో ఆ వచనాలకి అర్థం మారిపోద్ది, ఆ చెప్పే విధానం కూడా మారిపోద్ది, చాలా మారిపోద్ది వాళ్ళకి అనుగుణంగా.
మారుతుంది.
ఇందాక మీరు నిన్న మీరు చెప్పినట్లుగా ఒక ట్రస్ట్ పెట్టుకున్నామా, కలెక్షన్ పెట్టుకున్నామా అనే టైప్లో వెళ్ళిపోతారు తప్ప, మీరు చెప్పినట్లుగా జ్ఞానం తెలుసుకోవాలి, జ్ఞానం ద్వారాగా ఆత్మ తెలుసుకోవాలి, ఇది ఈ దారిలోకి చాలా తక్కువ మంది వస్తారు.
ఇప్పుడు వాళ్ళంతా చేసేది శాస్త్రోక్తము పురాణోక్తము అనేసి.
ఎందుకంటే
మనకు వాళ్ళ అయ్యగారులంతా చేసేదంతా శాస్త్ర పురాణోక్తము, వాళ్ళు చేసేది శాస్త్రోక్తము. ఆ మాదిరి దాంతోనే నడుస్తుంది.
పురాణోక్తము చేసి ఏదో అట్లా వాళ్ళు జనం చేరేదానికి అన్ని చేసి అదే పెద్దగా జాస్తిగా ఏండ్ల కొద్దీ అదే డెవలప్ అయిపోయింది. దానికి కూడా వచ్చేదానికి చేసేదానికి జనాలు సరిగ్గా దొరకకుండా పోతా ఉంది. ఈ శాస్త్రోక్త దీనికి ధ్యాన దీనికి చెప్పేవాళ్ళు ఇప్పుడు మేము చెప్తారు, వచ్చి చేపించే వాళ్ళు ఎవరు? పురోహితులు. వాళ్ళు దాన్ని చేసేలే. ఇట్లా పరిస్థితుల్లో ఉంది. ఇప్పుడు ప్రభుత్వంలో ఊరికి ఒక మాట చెప్తాను, ప్రభుత్వంలో దీన్ని వాళ్ళు చెప్తే కూడా ఈ ముఖ్యమంత్రి చెప్తే చేసేయాలి, పెట్టుకునేది. అట్లా పరిస్థితి కాలం అయిపోయింది ఇప్పుడు.
మనము ఇప్పుడు శాస్త్ర విచారణ జ్ఞానరూపంగానే విచారణ ఎందుకు చేస్తున్నామంటే, మాయకు చిన్న లూప్ హోల్ ఇస్తే మాయ ఏం చేస్తుందంటే చిన్న లూప్ హోల్ ఇస్తే అది వచ్చి మొత్తం ఆక్రమించేస్తుంది, మొత్తము ఆక్రమించేస్తుంది.
ఆక్రమించేస్తుంది. ఆక్రమించారు.
అందువలన అంటే ఏంటంటే ఏదో ఒక చిన్న ఆశ్రమం పెట్టుకుందామండి, చిన్న ఆశ్రమం పెట్టుకొని అక్కడ మనం దానికి సంబంధించి చేస్తూ ఉందాము అని అనుకున్నామని అనుకోండి. పూజ్య స్వామీజీ వారు, తత్వవిదానంద స్వామి వారు ఋషికేశ్లో ఉండేటువంటి ఆశ్రమానికి, దయానంద సరస్వతి ఆశ్రమానికి వైస్ ప్రెసిడెంట్గా ఉండినారు. తర్వాత ఆ చేసే కార్యక్రమాల్లో ఏవైతే ఉన్నాయో ఆ కార్యక్రమాలలో శాస్త్రానికి.